హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే మనకి రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ కూడా వెళ్ళిపోదాము. ఇక అర్హులైన ఏ ఒక్కరి పెన్షన్ను తొలగించలేదన్నారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. కేవలం సదరం ధృవీకరణ పత్రాల పరిశీలన మాత్రమే ప్రభుత్వం చేపడుతుందన్నారు. ఇది అర్హతను నిర్ధారించుకోవటానికి మాత్రమేనన్నారు. పెన్షన్ల తొలగింపుపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో అర్హులైన వారికి పెన్షన్లు అందలేదని, అనర్హులకు తప్పుడు పత్రాలతో పెన్షన్లు మంజూరు చేశారని మంత్రి ఆరోపించారు. దీనివల్ల ప్రజాధనం వృధా అయిందని ఆయన అన్నారు. ఈ పరిశీలన ప్రక్రియ ద్వారా అర్హులైన వారందరికీ పెన్షన్లు అందేలా ప్రభుత్వం చేస్తుందని ఆయన హామీ ఇచ్చారు. దివ్యాంగుల పెన్షన్లపై తప్పుడు ప్రచారం జరుగుతోందన్నారు మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి. పెన్షన్ల పెంపు విషయంలో జగన్ మాట తప్పి దివ్యాంగులను మోసం చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఐదు లక్షల పెన్షన్లు తొలగించలేదని జగన్ అండుకో విష ప్రచారం చేయటం సిగ్గుచేటన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అర్హులైన ఏ ఒక్కరి పెన్షన్ను తొలగించలేదని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తున్నామన్నారు. ఇక దివ్యాంగుల పెన్షన్ను మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచిన ఘనత సీఎం చంద్రబాబుదేనని మంత్రి ప్రశంసించారు. గత ఐదేళ్లలో పెన్షన్ల కోసం జగన్ ప్రభుత్వం ఎనభై నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే కూటమి ప్రభుత్వం కేవలం పద్దెనిమిది నెలల్లోనే యాభై వేల కోట్లు ఖర్చు చేసిందన్నారు. సీఎం చంద్రబాబు దివ్యాంగులకు ఏడు వరాలు ప్రకటించారని, రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు చంద్రబాబు చిత్రపటాలకు పాలాభిషేకాలు చేస్తూ సంబరాలు జరుపుకుంటున్నారన్నారు. అది చూసి ఓర్వలేకనే జగన్ అండుకో దివ్యాంగుల పెన్షన్లపై విష ప్రచారం చేస్తున్నారన్నారు. పెన్షన్లు తొలగిస్తారంటూ జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని సూచించారు. ఇక మరోవైపు ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెలకు సంబంధించిన పెన్షన్ను డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కరోజు ముందుగానే పెన్షన్ను ఇవ్వటం ద్వారా ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ పెన్షన్ల పంపిణీకి అవసరమైన ఏర్పాట్లను చూసుకోవాలని జిల్లా డిఆర్డీఏ పీడీలను ఆదేశించింది. జనవరి ఒకటవ తేదీన న్యూ ఇయర్ కావడంతో ప్రజలకు ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పెన్షన్ల కోసం అవసరమైన నగదును డిసెంబర్ ముప్పైవ తేదీనే బ్యాంకుల నుంచి తీసుకోవాలని గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు సూచించారు. ఈ పనిని సకాలంలో పూర్తి చేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునేవారు ఈ విషయాన్ని గమనించాలని అధికారులు సూచిస్తున్నారు.